హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను తెల్లెంటికలు ఉన్నా లేదు అనుకుంటే జుట్టు ఎర్రగా ఉన్న వాళ్ళకైతేను మంచి రెమెడీ అయితే చూపిస్తానండి. నా జుట్టు కూడాను అంతకుముందు ఎర్రగా ఉండేవి, తెల్లెంటికలు అయితే ఏమీ లేవులేండి. నాకు జుట్టు అయితే ఎర్రగా ఉండేవి. నేను ఈ రెమెడీ ఫాలో అవుతున్న దగ్గర నుంచి జుట్టు అయితే నల్లగా అయితే అవుతున్నాయి. తెల్లెంటికలు ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఇది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఏమేమి యూజ్ చేసి చేస్తాను ఈ పౌడర్ అనేది. ఇంక ఇప్పుడైతే నేను అది అప్లై చేసుకున్న తర్వాత, తలస్నానం చేసిన తర్వాత వీడియో అయితే చూపిస్తున్నానండి. నేను తలస్నానం చేయటానికి యూజ్ చేసే షాంపూ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. నేను ఇంట్లో యూజ్ చేసుకున్న షాంపూతోనే తలస్నానం అయితే చేస్తున్నాను ఈ మధ్య. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను. తక్కువ ఖర్చుతోనే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి తక్కువ కాస్ట్ అవుతాయి. మనం ఇంట్లో యూజ్ చేసుకునే యూజ్ చేసి చేసుకోవచ్చు జుట్టుకి రెమెడీస్ అనేటివి. నా జుట్టు అయితేను బాగా నల్లగా అయితే అవుతున్నాయండి ఇవి కనుక యూజ్ చేస్తుంటే. అంతకుముందు ఎర్రగా ఉండేవి. తమ్నేల్లో మీరు ఫోటో చూస్తే అర్థమయ్యే ఉంటుంది మీకు. ఇంక ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత నల్లగా అయితే ఉన్నాయో. జుట్టు అంతకుముందు ఊడిపోయి బాగా ఎర్రగా అయితే అయిపోయినాయని నేను రెమెడీస్ అన్నీ అందుకనే ఫాలో అవుతున్నాను. నా జుట్టు పెరగటానికను జుట్టు నల్లగా అవటానికి కొంచెం వర్కౌట్ అవుతున్నాయండి ఇవి. జుట్టు నాకులాగా మీరు కూడా ఎవరైనా జుట్టు సమస్యలతో బాధపడుతుంటే ఒకసారి అయితే ట్రై చేయండి. అంతకుముందు కొంతమంది జుట్టు బాగానే ఉండేవి, ఈ మధ్య ఊడిపోతున్నాయి అనేవాళ్ళే చాలామంది ఉన్నారు. నేనే కాదులేండి, చాలామంది జుట్టు ఊడిపోతున్నాయి అని చెప్పే వాళ్ళే ఉన్నారు నా ఫ్రెండ్స్లో కానీ ఇంకా చాలామంది అయితేను. ఇంకా వాళ్ళకైతే మంచి రెమెడీస్ అండి ఇవి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు, మన ఇంట్లో దొరికేవే అండి. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము. ఇవైతే ఆవాలండి. ఆవాల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయకుండానే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక మందపాటి గిన్నెలో అయితే ఇలా ఆవాలని ఫ్రై చేసుకోవాలండి. బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకైతే ఫ్రై చేసుకోవాలి ఈ ఆవాలు. తర్వాత ఈ ఆవాల్లోనే కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకొని నల్లగా అయితే ఫ్రై చేసుకోవాలండి, బాగా నల్లగా. ఈ రెమెడీ అనేటిది చక్కగా తక్కువ ఖర్చు అండి. మనం బయట మార్కెట్స్లో వాటిల్లో హెన్నాలు, హెయిర్ కలర్స్ అవన్నీ కొంటాం కదా, అవన్నీ ప్రిజర్వేటివ్స్ అవన్నీ కలిసి ఉంటాయి కదా వాటిల్లో. అవి పెద్దగా యూజ్ చేయకూడదండి, కెమికల్స్ అవన్నీ కలుస్తాయి వాటిల్లో. అందుకని చెప్పి ఇవి హోమ్ మేడేనండి, ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. చక్కగా యూజ్ అయితే ఉంటుంది వీటి వల్ల. కొంచెము మరీ బాగా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకైతేను కొంచెం లేట్గానే ఉంటుంది రిజల్ట్. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి తెల్ల జుట్టు అనుకున్న వాళ్ళు చక్కగా యూజ్ చేసుకోవచ్చండి, రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి యూజ్ చేయగానే ఏది రిజల్ట్ అయితే తెలియదండి. ఒక 1 మంత్ 2 మంత్స్ యూజ్ చేస్తేనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేను 6 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి ఇవన్నీ. అంతకుముందు జుట్టు అయితేను ఊడిపోయి సన్నగా అయితే అయిపోయినాయండి. ఇక 6 మంత్స్ నుంచి ఇవన్నీ యూజ్ చేస్తున్న దగ్గర నుంచి జుట్టు అయితేను కొంచెం పెరిగినాయి అండ్ నల్లగా కూడా అయినాయండి, ఒత్తుగా కూడా అయినాయి. చుండ్రు ఉండేదండి అంతకుముందు నాకు, బాగా డాండ్రఫ్ ఉండేది, డాండ్రఫ్ కూడా పోతుంది ఈ రెమెడీస్ అన్నీ ఫాలో అవుతుంటే. చూడండి, రెమెడీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చక్కగా ఇలా నల్లగా అయితే బాగా ఫ్రై అవ్వాలండి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, హైలో అయితే పెట్టకూడదు.
ఇలా బాగా నల్లగా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకొని ఒక పక్కనైతే పెట్టేసేసుకొని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇది హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూపిస్తానండి. నేను హెయిర్కి ఎలా అప్లై చేసుకున్నాను, అప్లై చేసుకున్న తర్వాత తలస్నానం చేసిన తర్వాత కూడా జుట్టు అయితే ఎలా ఉన్నాయో చూపిస్తానండి. ఇంకా మా ఛానల్ని చూడండి. ఇంకా నెక్స్ట్ షాంపూస్ కూడా ఒక 4-5 రకాల షాంపూస్ అయితే చేసుకోవచ్చండి మనం ఇంట్లోనే, తక్కువ ఖర్చుతోనే అండి. అది కూడాను కుంకుడుకాయలతో చేస్తానండి నేను షాంపూలు. కుంకుడుకాయలు, షీకకాయలు అవి ఉంటాయి కదా, వాటితో అయితే చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కుంకుడుకాయలతో చేసుకునే షాంపూ అయితే చూపిస్తానండి. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇంక ఆవాలను మెంతులు బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంక ఇవి పక్కన పెట్టేసేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాత ఇంక వీటన్నిటిని మిక్సీ జార్లో అయితే తీసుకొని ఇంక మిక్సీ అయితే వేసుకోవాలి. మనము మిక్సీ వేసేటప్పుడు ఆయిల్ కానీ నూనె కానీ ఏమి యూజ్ చేయకూడదండి. అచ్చం వీటికే వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలండి. ఇంకా చక్కగా ఇలా ఫ్రై చేసుకొని ఇలా మిక్సీ వేసుకొని చక్క తక్కువ ఖర్చేనండి ఇంట్లో ఉన్న వాటితోనే. మన ఖాళీగా ఉన్నప్పుడు ఇలా కనుక చేసుకోండి. జుట్టు ఊడిపోతున్న వాళ్ళే కాదండి, సన్నగా జుట్టు బాగా సన్నగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ రెమెడీస్ అన్ని ఫాలో అవ్వచ్చండి. నేను చెప్పే రెమెడీస్ జుట్టు ఎర్రగా ఉన్న వాళ్ళు కూడా ఫాలో అవ్వచ్చు. ఇంకా జుట్టు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు కూడా ఫాలో అవ్వచ్చండి. మెయిన్ చుండ్రు ఉన్న వాళ్ళు అయితేను నేను చెప్పే రెమెడీస్ అన్ని ఫాలో అవ్వండి. నాకైతే చుండ్రు ఉండేది అంతకుముందు, అంటే నా తలలో ఒక్కొక్కసారి పేలు అయితే ఉండేయండి. మేము ఊరు వెళ్ళినప్పుడు పేలు చూడమని చెప్పి మా అత్త వాళ్ళని అడుగుతూ ఉండేవాళ్ళమి. వాళ్ళైతే పేలు చూసి ఏంటి చుండ్రు ఉండి తల నిండా, అందుకే జుట్టు ఊడిపోతున్నాయి అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే జుట్టులో చుండ్రు అయితే లేదండి, పోయింది. రెమెడీస్ అన్ని యూస్ చేస్తుంటే ఇదిగోండి ఇంక ఇలా మిక్సీ అయితే వేసుకున్నాను నేను. ఇలా మిక్సీ వేసుకున్నాను, మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. మనకు చేత్తోనే పట్టుకొని ఇలా నలుపుతుంటే చూడండి చేతి వేళ్ళు అయితే నాకు ఎంత నల్లగా అయితే అవుతున్నాయో అలా అయితే నల్లగా ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత ఇంక ఇలా మెత్తగా మిక్సీ అయితే వేసుకోవాలండి, మెత్తటి పౌడర్ లాగా. ఇంక ఇది ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తానండి. ఇది నాకు 2 టైమ్స్ అయితే వస్తుంది. నేను వారానికి ఒకసారి అయితే యూజ్ చేస్తానండి. ఇది తలస్నానం చేసే ముందు అయితే యూజ్ చేస్తానండి. ఇది కంపల్సరీగా తలస్నానం చేసే ముందే యూజ్ చేయాలండి. ఇంకా నేను ఇంట్లో యూజ్ చేసే షాంపూనే కాబట్టి బాగానే వర్కౌట్ అయితే అవుతుంది నాకు. ఇంకా ఇదిగోండి ఇలా అయితే పక్కనైతే పెట్టేసేసుకున్నాను. కొంచెం కొబ్బరి నూనె అయితే వేసుకొని దీంట్లో కలుపుకొని ఇంకా హెయిర్కి అప్లై చేసుకోవటమేనండి. ఎలా ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూపించాను. ఇంకా సన్నగా జుట్టు ఉన్న వాళ్ళైతేను చక్కగా ఈ రెమెడీస్ అన్ని ఫాలో అవ్వండి. జుట్టు ఊడిపోతున్న వాళ్ళు కూడా ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది మీకు. ఇవి నేను చూపించే అన్నీ కూడాను న్యాచురల్ అయ్యండి, న్యాచురల్ రెమెడీసేనండి. మళ్ళీ అది కాక మనం ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చేవి కూడా కాదు, ఇంట్లో ఉన్నాయేనండి. ఆవాలు మనం తాలింపు గింజలకి యూజ్ చేసుకుంటాం కదా అవి, ఇంకా మెంతులు అనేటివి తెచ్చుకొని ఉంచుకుంటాం మనం ఇంట్లోకే మెంతులు కూడాను. ఇదిగోండి నేను ఒకసారి ఇలా కడిగి చూపిస్తున్నానండి. అసలు పోవట్లేదు, నార్మల్గా ఉన్నప్పుడే పోవట్లేదు. ఇంకా కొబ్బరి నూనె వేసి కలుపుకుంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. బాగా గట్టిగా రుద్దుతుంటే అప్పుడైతే పోతుంది, చేతికి అయింది. ఇంక నేను దీంట్లో కొబ్బరి నూనె అయితే వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా కొబ్బరి నూనె వేసుకొని బాగా అయితే కలుపుకోండి. నేను ఇంట్లో యూజ్ చేసే కొబ్బరి నూనె అండి, అది బయట కొనుక్కొచ్చింది. ఇంకా గాను నూనె అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు, గాను నూనె దొరికితే గానుగ నూనె యూజ్ చేసుకోండి. అది కూడాను వాళ్ళు అమ్మే నూనె కాదు, గానుగ వాళ్ళు అమ్మే నూనె కాదు. మనం కొబ్బరి చిప్పలు తీసుకువెళ్ళి ఇస్తే మన ముందే వాళ్ళు నూనె అయితే తీసిస్తారండి. చక్కగా ఆ నూనె అయితే తెచ్చుకొని యూజ్ చేసుకోండి. ఇలాంటివి చేసుకునేటప్పుడు ఆ నూనెతో చేసుకుంటే చక్కగా ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. అవి దొరకని వాళ్ళైతే నార్మల్ కొబ్బరి నూనె ఉంటుంది కదా బయట కొనుక్కున్నది, అదైనా యూజ్ చేసుకోండి. కానీ గాను నూనెకి ఉన్నంత బెనిఫిట్స్ అయితేను ఈ కొబ్బరి నూనెలో ఉండవని నా ఒపీనియన్ అండి. గాను నూనె అంటే అచ్చం మనం ఇచ్చే కొబ్బరికాయలే కదా, ఇంకా వేరే కెమికల్స్ ఏమీ కలవు ఎక్కువ రోజులు నిలవ ఉండటానికి కూడాను. ఇంకా బయట కొనుక్కొచ్చినవి కొంచెం మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండాలని చెప్పి కెమికల్స్ అవన్నీ కలుపుతూ ఉంటారండి. ఇంకా మనం గాను దగ్గర పట్టించుకున్నామంటే నూనె చక్కగా ఉంటుంది. మనం ఇచ్చే కొబ్బరి చిప్పలతోనే నూనె అయితే తీసిస్తారండి. ఇంక తర్వాత ఇదిగోండి ఇక్కడ తలకైతే అప్లై చేసుకుంటున్నాను నేను. కింద చివర్లో కూడా నాకు ఎర్రగా ఉంటాయండి, అందుకని చెప్పి చివర్లో కూడా అప్లై చేసుకుంటున్నాను నేను. ఇంకా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకు కూడాను అప్లై చేసుకోవచ్చండి, చాలా చక్కగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా చివర్లో కూడా బాగా అప్లై చేసుకుంటున్నాను. అంతకుముందు మరీ ఎర్రగా ఉండే నా జుట్టు, ఇంక ఇది అప్లై చేసుకున్న దగ్గర నుంచి కొంచెం నల్లగా అయితే అవుతున్నాయి. చివర్లో కూడాను ఎర్రగానే ఉంటాయి. చివర్లో అయితే అంతకుముందు ఇంకా బాగా ఎర్రగా ఉండేయండి, ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇంకా మన ఛానల్లో ఈ హెయిర్కి సంబంధించినవి రెమెడీస్ అను ఇంకా money saving ideas కూడా ఉంటాయండి. మనీని మనము ఎలా సేవ్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకొని చక్కగా మనము వస్తువులు అయితే కొనుక్కోవచ్చండి. మనకి ఇంట్లో హస్బెండ్స్ ఎంతో కొంత శాలరీ అయితే తీసుకొస్తారు కదండి, ఆ శాలరీలోనే కొంచెం మనీ అయితే మనము నెలకింతని చెప్పి వారానికి ఇంతని చెప్పి సేవ్ చేసుకొని చక్కగా గోల్డ్ కానీ ఇంక ఇంట్లోకి ఏమన్నా వస్తువులు కానీ కొనుక్కోవచ్చండి. నేనైతే అలానే చేస్తున్నాను ఈ మధ్య అయితేను. మన ఆడవాళ్ళందరికీ ఉంటుంది కదండి, ఇంట్లోకి మనకు వస్తువులు కొనుక్కోవాలి, గోల్డ్ కొనుక్కోవాలని చెప్పి. అందుకని చెప్పి మనం వాళ్ళు ఇచ్చే మనీ వాళ్ళని అడిగితే వాళ్ళు కొనిచ్చారండి మనకి. కొంతమంది కొనిస్తారులేండి, కొంతమంది కొనిచ్చారు. మా హస్బెండ్ అయితేను నేను 1కి 4 సార్లు అయితే అడగాలండి, అప్పుడైతే కొనిస్తారండి. అందుకని చెప్పి నేను ఆయన ఇచ్చే శాలరీలోనే కొంచెం మనీ అయితే సేవ్ చేసుకుంటానండి. ఆ సేవ్ చేసుకున్న డబ్బులతోనే గోల్డ్ కానీ ఇంకా నాకు కావాల్సినవి అయితే కొనుక్కుంటూ ఉంటానండి. అది నేను ఎలా కొనుక్కుంటున్నాను, ఎలా సేవ్ చేసుకుంటాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నాలాగా ఎవరైనా డబ్బులు సేవ్ చేసుకొని ఏదైనా కొనుక్కోవాలి, గోల్డ్ కానీ ఇంకా ఏదైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకైతేను యూజ్ అవుతుందండి. ఆ వీడియోస్ అనేటివి ఉన్నాయి ఇంకా మన ఛానల్లో, ఆ వీడియోస్ చూడండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ అది అప్లై చేసుకున్నాను కదా ఇందాకడ, అది అప్లై చేసుకొని ఒక అరగంట ఉంచుకున్న తర్వాత ఇంకా తలస్నానం అయితే చేశానండి. తలస్నానం చేసిన తర్వాత ఇంక ఇలా జుట్టు అయితే ఆరబెట్టుకొని జడేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.